పార్వతీపురం మన్యం జిల్లాలో పార్వతీపురం తహసీల్దార్పై పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు మే నెల 15వ తేదీ రాత్రి 9 గంటల 59 నిమిషాలకి వాట్సాప్ ఫోన్ కాల్ చేసి తనను అసభ్య పదజాలంతో బూతులు తిట్టాడని, బయటికి చెప్పుకోలేని విధంగా ఎమ్మెల్యే గారు తహసీల్దార్ విజయలక్ష్మి గారిని బూతులు తిట్టాడని చెప్పి నిన్న 16వ తేదీన తహసీల్దార్ గారు పార్వతీపురం పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ని బూతులు తిట్టడం, అసభ్య పదజాలంతో తిట్టడాన్ని సిపిఎం పార్టీ ఎమ్మెల్యే వైఖరిని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సందర్భంగా పార్వతీపురం ఎమ్మెల్యే తహసీల్దార్ ఒక మహిళని కూడా చూడకుండా అసభ్య పదజాలంతో బూతులు తిట్టడం చాలా దురదృష్టకరం. ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని రక్షిస్తామని, కాపాడుతామని, రాజ్యాంగం ప్రకారం మేము పదవిని పోషిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అధికారుల మీద, ముఖ్యంగా ఒక మహిళా అధికారి మీద ఈ రకంగా బూతులు తిట్టడం అనేది రాజ్యాంగ వ్యతిరేకం. దీన్ని చాలా సీరియస్గా సిపిఎం పార్టీ ఖండిస్తుంది. ఈవేళ తహసీల్దార్ అంటే ఒక మండలానికి మెజిస్ట్రేటు, ఒక మెజిస్ట్రేట్కే రక్షణ లేకపోతే ప్రజాప్రతినిధులతో ఇంకా ప్రజలకు ఎటువంటి రక్షణ ఉంటుంది? ఈ ఎమ్మెల్యే దగ్గరికి పనుల మీద వెళ్ళే ప్రజల పట్ల ఏ రకమైన వ్యవహారంతో ఉన్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కానీ సబ్ కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి మొత్తం ఎంఆర్ఓ మధ్య ఎమ్మెల్యే మధ్య జరిగిన సంభాషణని ఈరోజు ఫోన్ కాల్స్ని మనం తీసుకోవచ్చు. మొత్తం సంభాషణ ఏం జరిగిందనేది సమగ్ర విచారణ చేయాలి. ఫోన్ కాల్స్ని బయటికి తీయాలి. ఎమ్మెల్యే గారు కనుక తహసీల్దార్ని బూతులు తిట్టినట్టయితే వెంటనే ఎఫ్ఐఆర్ వేసి ఎఫ్ఐఆర్ ప్రాతిపదిక మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాలి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపై కలుగు చేసుకొని ఎమ్మెల్యేపై చట్టపరమైన చర్యలు తీసుకొని తహసీల్దార్కి రక్షణ కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.